యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. మా అమ్మ గురించి మొదటిగా చెప్పాలంటే మా నాన్నమ్మ తాతయ్య వారు మా అత్తివెలగల గ్రామంలో మత్తయ్య అని మన తాతయ్య పేరు. ఆయన మన దేశానికి ఇండిపెండెన్స్ రాకముందు నుండి కూడా తను ఫారిన్ వాళ్ళతో కలిసి టీచర్ ఉద్యోగం తీసుకొని ఆ రీతిగా మా ఊర్లో కూడా కొంతమందిని ఒక నలుగురిని కలుపుకొని తనతో కూడా సిఎస్ఐ చర్చి స్థాపించడానికి ముఖ్య కారకుడు మా తాతయ్య. అక్కడే కాకుండా ఇక్కడ ఆలూరులో మళ్ళీ ఈ చుట్టుపక్కల పల్లెలంతా సిఎస్ఐ చర్చిలు ఉన్నాయంటే మా తాత ప్రయాస. ఆయన దేవుని కొరకు ఫస్ట్గా నిలబడడం, మా ఊర్లో అందరినీ కలుపుకొని నిలబెట్టడం. ఆ రీతిగా దేవుడు మా చిన్న గ్రామాన్ని కూడా అది ప్రత్యేకమైన రీతిలో ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా అత్యధికంగా దీవించి మంచి చదువు, మంచి ఉద్యోగాలు ప్రపంచంలో ప్రతి చోట మా ఊరు వారు ఉండేటట్టుగా దేవుడు మా ఊరిని దీవించి ఆశీర్వదించినట్టుగా అందరికీ కూడా తెలుసు. ఆ రీతిగా మా నాన్న ఒక్కరే ఉన్నారు. మా నాన్నమ్మ ఎంతో క్రమశిక్షణతో మా అన్నలను కూడా మమ్మల్ని కూడా మా నాన్నమ్మ మా అమ్మ పెంచారు. మా నాన్న ఉద్యోగం చేసేటప్పుడు దూర ప్రాంతాల్లో ఉండటాన్ని బట్టి పదహైదు రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి వచ్చేవాళ్ళు. అయితే మా అమ్మ తను ఇంటి పనులు చేసుకుంటూ పొలం పనులు చేసుకుంటూ మా నాన్నమ్మ ఇద్దరు ఎంతో ప్రయాసపడేవారు. ఆ రీతిగా ప్రతి పని కూడా మా అమ్మే చేసుకోవాల్సి వచ్చేది. మరి మా పెద్దన్న పెద్దగా అయిన తర్వాత మాకు పాలు కావాలని ఆవు పెంచుకుపోయింది. మరి సేవకులు వాళ్ళు వీళ్ళు పాస్టర్లు వస్తే మా ఊర్లో కరువు పరిస్థితుల్లో ఎవరు ఇంటికి పిలిచేవారు కాదు, మా ఇంటికే వచ్చేవారు. అందరు కూడా మా ఇంట్లోనే భోంచేసి వెళ్ళేవారు ఆదివారం రాత్రి వస్తే. ఆ రీతిగా తను లేకున్నా కో కోడి గుడ్లతో కూర చేసేది, మరి లేకుంటే చికెన్ చేసేది, లేకుంటే పెరుగు పెట్టి వారికి భోజనం పెట్టి పంపించేది. వారినే మాత్రం కాకుండా ఎవరైతే చదువుకోవాలని ఆశిస్తున్నారో, ఎవరైతే తన దగ్గరకు వస్తున్నారో వారందరినీ కూడా చాలా ప్రేమించి, మా నాన్న మా అమ్మ మాకు ఈ భూమి ఆస్తి బంగారు సంపాదించి ఇవ్వలేదు, కానీ ఇతరుల అనేకుల కొరకు ప్రేమను మరి సహాయం చేసి అందరితో కూడా పంచుకున్నట్టుగా ప్రయాసపడినట్టుగా మా జీవితాలు ఉంటున్నాయి. అంత మాత్రం కాకుండా మేము మళ్ళా ఇక్కడ హోరే ప్రార్థనా మందిరానికి వచ్చినప్పుడు జేమ్స్ అంకులు, మరి సుప్రసాదరావు అంకులు, సుశీల ఆంటీ, జయమ్మ ఆంటీ వారందరూ కూడా ఉద్యోగస్తులే. మా అమ్మ మాత్రం చదువులేదు. అయినప్పటికీ మా అమ్మని ఎంతో ప్రేమించేవారు. ప్రతిసారి ఇక్కడ సువార్తకి మా ఊరికి రావాలన్నా మా ఇంటికి వచ్చేవారు. ఈమెనే అందరికీ భోజనం చేసి వడ్డించేది. వాళ్ళ సువార్త ఇంటి ఊరికి వచ్చి సువార్త చేసే లోపల భోజనం రెడీ చేసి పెట్టేదన్నమాట. ఆ రీతిగా అంత మాత్రం కాకుండా ఆంటీ వాళ్ళకు చాలా క్లోజ్గా ఉండేది. అంటే మందిరంలో ప్రతి పని కూడా క్రిస్మస్ జనవరి వస్తుందంటే సున్నం కొట్టడానికి మందిరంలో ఇంకేం పని ఉందో అదంతా కూడా నేను అమ్మాయి చేసేవారము. మళ్ళా చిన్నప్పుడు కూడా సిఎస్ఐ చర్చి మా ఊర్లో ఉండేది. అక్కడ ప్రతి శనివారం ఆదివారం ఉదయాన్నే వెళ్ళి చర్చి అంతా శుభ్రం చేసేది. దానికి నన్ను తోడుగా తీసుకొని వెళ్ళేది. అక్కడే ఓ బోర్ ఉంది, ఆ బోర్ నేను కొడితే ఆ నీళ్ళు తీసుకొని తన మందిరం ప్రతి వారము శుభ్రం చేసేది. ఆ రీతిగా ముఖ్యంగా మా అందరి కోసము కన్నీటి ప్రార్థన చేసేది ప్రతిరోజు, ప్రతి ఉదయము, ప్రతి సాయంకాలం. ఆమె కన్నీటి ప్రార్థన ఆమె విడువక ప్రతిరోజు ఉదయం అంత మాత్రం కాకుండా మా అమ్మ మా నాన్న ఉదయం నాలుగు గంటలకి లేపి కుటుంబ ప్రార్థన చేసేవారు. ఆనాడు అప్పుడే మేము లేచి మా నాన్న పాట పాడి మా అన్నోళ్ళని లేపి అమ్మ లేచి అందరూ పాట పాడుతున్నామంటే ఊరు వాళ్ళందరికీ మెలకువ అయింది, నాలుగు గంటలు అయింది, అందుకే వాళ్ళు లేచినారని లేసేవాళ్ళు. ఆ రీతిగా చిన్నప్పటి నుండే కుటుంబ ప్రార్థన, క్రమశిక్షణ, మరి ఎంతో భయభక్తులతో మమ్మల్ని పెంచారు. మందిరంలో చిన్నప్పటి నుండే పని చేయడం మా అన్నోళ్ళు కానీ మేము కానీ చేపించేవారు. కష్టపడ్డం నేర్పించారు, వారు కష్టపడ్డారు. మా రక్షణ కొరకే, మా భవిష్యత్తు కొరకే ప్రార్థిస్తూ వచ్చేవారు. ప్రతినిత్యం మా అమ్మ, నేను ఎక్కువగా ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి నేను చూసేదాన్ని. ఉదయాన్నే మొహం కడుక్కొచ్చి వెంటనే మోకాళ్ళు నుంగి కన్నీటి ప్రార్థన ప్రతి ఒక్కొక్కరి పేరు పెట్టి ప్రార్థన చేసేది. దీవించు, వారిని ఆశీర్వదించు, వారి చదువు, వారి ఉద్యోగము, వారి భవిష్యత్తు అని. ఈ రీతిగా వారి ప్రార్థన. మా నాన్నమ్మ కూడా ఎక్కువ ప్రార్థన చేసేది. ఆమె నుండి ఈమె అన్యుల కుటుంబంలో నుండి వచ్చి ఈ రీతిగా సిఎస్ఐ ఆంధ్ర క్రైస్తవ పాటల బుక్లో పాటలన్నీ పాడేది. మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత సిఎన్ గీతాల్లో పాటలన్నీ కూడా పాడేది. అంత మాత్రం కాకుండా తన అన్యుల కుటుంబంలో వచ్చింది వచ్చింది కాబట్టి వారి ఊరి కొరకు ప్రార్థన చేసేది. వారు అన్న అక్క రక్షింపబడాలని, వాళ్ళ ఊర్లో చర్చి కట్టబడాలని ప్రార్థన చేసింది. ఆ రీతిగా దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి మా పెద్దమ్మని రక్షించుకున్నాడు, మా మామయ్యని రక్షించుకున్నాడు. వాళ్ళు గుడి పూజారిగా ఉండేవారు మా మామ కొడుకు. ఆయన కూడా క్రిస్మస్ పిలిచి వచ్చిందంటే వచ్చినారంటే చర్చికే పిలుచుకురావడమే, వాక్యం చెప్పియడమే. ఆ రీతిగా వాళ్ళు సంపూర్ణంగా రక్షింపబడి దేని వైపు తిరిగి ఇప్పటికీ ఆ ఊర్లో పెద్ద చర్చి కట్టబడి ఉంటున్నది ఆ ప్రార్థన ఫలితంగా. మా పెద్దమ్మ కూడా రక్షింపబడి వాళ్ళు ఎప్పుడూ క్రైస్తవ సమాధి చేయలేదు ఆ ఊర్లో. అక్కడ కూడా మా పెద్దమ్మ ఆ రీతిగా క్రైస్తవ సమాధి చేస్తున్నట్టుగా ఉంటుంది అన్నమాట. ఆమె కుటుంబం కూడా రక్షింపబడినట్టుగా చూస్తుంటున్నాం. అందరి నిమిత్తమే దేవుని నమ్ముకోవాలి, బాగుండాలి అందరైనా ఆశించిందే కానీ అందరి కొరకు ప్రార్థన చేసేది.
ఈ రీతిగా మా కొరకే కాకుండా అనేకుల కొరకు కూడా ఎవరికి ఏం లేకపోయినా ధారాళంగా ఇచ్చేది. పొలంలో వచ్చిన ప్రతి పంట కూడా అందరికీ లేవన్న వెంటనే ధారాళంగా ఇచ్చేది. ఆ రీతిగా మా వివాహ విషయాల్లో కూడా ప్రార్థన చేసి తను ముందుకు వెళ్ళింది అమ్మ నాన్న. అన్నలు పెద్దన్న పెరిగే పాటికి అమ్మకి అన్ని విషయాల్లో తోడుగా ఉండేవారు. ఆ రీతిగా పిల్లల కొరకు, మా అన్న పిల్లల కొరకు, అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తూ వచ్చింది. మా నాన్నమ్మ చాలా ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు పనుల కోసమే. కడప కడప కన్న కాంతానికి ఉద్యోగం వచ్చినప్పుడు నాన్న అక్కడే బద్వేలు చేస్తున్నారు కాబట్టి కడపలో ఉన్నారు కొన్ని రోజులు. పీటర్ అంకుల్ వాళ్ళ ఇంట్లో, సుగుణ పీటర్ ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు ఇంటికి. అక్కడ కూడా అందరితో కూడా ఎంతో బాగుండేది. ఎంతో ఇప్పటిదాకా కూడా వాళ్ళు కంటిన్యూగా ప్రేమిస్తూ వస్తున్నారు అమ్మని. ఆ రీతిగా మంచి సాక్ష్యం కలిగి ఎక్కడ ఉన్నప్పటికి కూడా మంచి ప్రార్థన, సువార్త అంటే ఇంకా అసలు ఉండేదే కాదు. ఈ దస దసరా దినాల్లో, ఈ పండగ దినాల్లో ఇక్కడ ఆలూరులో సువార్త జరుగుతుందంటే ప్రతిరోజు ఉదయాన్నే వంట చేసుకోవడం, మందిరానికి వచ్చి సువార్తకు వెళ్తే రాత్రి వెళ్ళి మళ్ళీ వంట చేసుకొని తిని పండుకోవాలి. ఆ రీతిగా ఏజ్ అయిపోయే వరకు మాతో ఉన్నా కూడా సువార్త జరుగుతుందంటే నేను వెళ్ళాలా నేను వెళ్ళాలనేది. ఆ రీతిగా సువార్త అందరికి కూడా తనకి వచ్చే రాని మాటల్లో పత్రికలు ఇచ్చి చెప్పేది. ఇంకా అమ్మకి ఎక్కువగా క్లోజ్ ఉన్నదంటే సుశీలమ్మ ఆంటీ చివరి దినాల్లో మా ఊర్లోనే పనిచేస్తూ వచ్చింది. ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉండి ఇద్దరు కలిసి మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు ప్రార్థించేవారు. సంఘం కొరకు, వారి పిల్లల కొరకు, మా కొరకు, అందరి కొరకు కూడా ప్రార్థించేవారు. ఆంటీ కూడా చాలా ప్రేమించేది మా అమ్మను. అయితే అందరితో కూడా కలిసి తాను దేవుని పిల్లలతో పరిచర్య చేస్తూ ముందుకి వచ్చి ఇంతవరకు వచ్చి ఉంటున్నది. మా పిల్లల విషయాల్లో కూడా తిమోతి వాళ్ళ అవ్వ ఏ రీతిగా బోధించి పెంచారన్నట్లు మా పిల్లలకు కూడా, మా వదినోళ్ళు అన్నోళ్ళు కాదు కానీ వాళ్ళ పిల్లలకి మా పిల్లలకి అందరికి కూడా తను ఆ రీతిగా ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదువుకోవాలి, అట్టుండాలి ఇట్టుండాలని చెప్పేది. తను చేయవలసిన బోధంతా మాకు మా పిల్లలకి చేసి ఉంటున్నది. ఆ రీతిగా మా కొరకే ప్రయాసపడే తను వ్యర్థంగా ఎప్పుడు ఉండేది కాదు. తను బాగా గట్టిగా ఉన్నప్పుడంతా ప్రతి పని ఏదైనా కూడా చేస్తూ ఉండేది.
మందిరం విషయంలో కట్టాలన్నప్పుడు చాలా ప్రయాసపడి ప్రార్థన చేసింది. చేయాల చేయాల చేయాలని చాలా ఆమెకి మందిరం, ఇంత పెద్ద మందిరం చూసిన తర్వాత చాలా సంతోషించింది. అయితే ఎక్కువగా రాలేదు, వచ్చి ఆరాధన చేయలేకపోయింది. మందిరం రావాలని ఆశ ఉన్నది, కానీ తనకి అదే సంవత్సరంలో స్ట్రోక్ వచ్చిన దాన్ని బట్టి రాలేకపోయింది. అప్పటి నుండి తన ఆరోగ్యము కాలు నొప్పి ద్వారా తను బలహీనపడి కష్టపడుతూ వచ్చింది. దేవుడు గత నాలుగు సంవత్సరాలు తోడుగా ఉండే ఆమెకు తన కష్టంలో సహాయం చేసి దేవుడు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. ఈ సంవత్సరము లేవీ కాండము అమ్మకిచ్చిన వాగ్దానము లేవి ఇరవై ఆరు ఆరు, నేను మీకు క్షేమం కలగజేసేదను, ఆ దేశంలో నేను మీకు క్షేమం కలగజేసేదను అని వాగ్దానం వచ్చింది. రాలేదు, మందిరాన్ని తీసుకోవడానికి చాలా కష్టము, అయినా నేను నువ్వే వెళ్తున్నావు నన్ను తీసుకుపోవాలని చాలా పోరాడేది. ఆ రీతిగా ప్రయాసైన జనవరికి మందిరాన్ని తీసుకెళ్ళి ఉదయాన వాగ్దానం తీసుకొని వచ్చాము. ప్రార్థన చేసిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఆలూరు సాల్మన్ అంకుల్ వచ్చారు. వచ్చి ప్రార్థన చేసి ఈ సంవత్సరంలో అమ్మ దేవుని దగ్గరికి వెళ్తుందమ్మా అన్నాడు. ఏంటి అంకుల్ ఈ రీతిగా చెప్తున్నారు అనుకుంటే, ఆ దేశంలో ఉందమ్మా, ఈ దేశంలో కాదు అన్నారు. ఇంతవరకు బాగున్నారా కదా అనుకుంటున్నాం. బళ్ళారిలో కూడా బెతెస్దా ప్రార్థన మందిరంలో కూడా ఏ ఒక్క రోజు కూడా తన ఆదివారం ఆరాధన మానలేదు. అందరికన్నా ముఖ్యంగా గట్టిగా చేసేది. అంకుల్ ఆంటీ కూడా ఎంతో ప్రేమించారు మమ్మల్ని. ఆ రీతి అనారోగ్య పరిస్థితుల్లో కూడా సంఘం అంతా కూడా ప్రార్థన చేశారు. ఇక్కడ సంఘము, అక్కడ బళ్ళారిలో కూడా అనేకులు మా కొరకు అమ్మ కొరకు ప్రార్థన చేస్తూ వచ్చారు. ఆ రీతిగా నిజంగా మా ఆయన సపోర్ట్ లేనిదే, వాళ్ళ కుటుంబం లేనిదే ఎంతో అందరితో కూడా మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళతో కూడా అక్క చెల్లెల్లాగా ఉండేది ఆమె. ఆ రీతిగా మా అత్తతోనూ మా బావతోనూ వస్తుందంటే అస్సలు పంపించేవారే కాదు వాళ్ళు నాకన్నా ముందుగా. ఆయన వస్తే ఆయనే కొడుకైపోయినాడు, కానీ నేను తక్కువ అయ్యేదాన్ని తనకి, అంతగా ప్రేమించింది. ఆ రీతిగా అందరి ప్రేమలు తాను పంచింది, పొందుకోయింది. చివరిగా ఈ సంవత్సరం దేవుడి వాగ్దానం ఇచ్చి మేము అసలు ఈ రీతిగా అవుతుందని అనే అనుకోలేదు.
ఎంతో బాగా ఉన్నింది. ఆదివారం కూడా బల్ల తీసుకొని వచ్చి ప్రార్థన చేసుకొని తీసుకోమ్మా అంటే ప్రార్థన చేస్తూనే ఉండేది. రెండు మూడు రోజులు కంటిన్యూగా ప్రార్థన చేస్తూ ఉంది. బల్ల తీసుకొని భోజనం చేసిన తర్వాత సాయంకాలం ఆరున్నర ఏడు గంటలప్పుడు మళ్ళా కూర్చొని ఎవరో లైవ్ పెడితే చూస్తూ ఉన్నది. తర్వాత ప్రార్థన చేసింది, ప్రభువా నేను ఈ బాధ తట్టుకోలేను నాయనా, నేను నీ దగ్గరకు వస్తాను, నన్ను తీసుకో ప్రభువా అన్నది. ఇంకా ఇంట్లో ఉన్నప్పటి నుండి కూడా లైవ్ వచ్చింది కాబట్టి లైవ్ పెడితే హైదరాబాద్ చూసేది, బెడ్లో నుంటే ప్రైజ్ లార్డ్ చెప్పేది, అక్కడే ఆమె అనేది. అక్కడే బల్ల ఇచ్చే లోపల నేను ఇక్కడ బల్ల తీసుకుని వస్తే అట్లే ప్రార్థన చేసి బల్ల తీసుకునేది. అక్కడ కూడా అట్లా బెడ్లో ఉండి ఆమె దేవుని సన్నిధి అనుభవించింది. ఆరాధన కూడా చేసేది అట్టనే. తాను వాళ్ళు ఆరాధన చేస్తున్నారంటే ఆమె నన్ను వెంటనే ఈమె ఎత్తుకొని ఆరాధన చేసేది ఇంట్లోనే. ఆ రీతిగా ప్రార్థన అంటే చాలు వెంటనే కళ్ళు మూసుకునేది, అందరికి వచ్చిన వాళ్ళందరికీ ప్రైజ్ లార్డ్ చెప్పేది, చూసిన వచ్చిన వాళ్ళందరికీ కూడా తానే ప్రార్థన చేసి పంపించేది, ధైర్యపరిచి పంపించేది, మీరు బాగుండండి, నేను కాదు, మీరు బాగుండండి అని. ఒక పెద్ద వృక్షము, ఇంతవరకు మాకు నీడగా ఉన్న వృక్షము మా నాన్న పోయిన తర్వాత తీసివేసినట్టుగా అయింది. ఇప్పుడు మాకు ప్రార్థించే తల్లిని కోల్పోయాము, ధైర్యపరిచే తల్లిని కోల్పోయాము, గుణవతి అయిన తల్లిని కోల్పోయాము, మాదిరికరమైన తల్లిని కోల్పోయాము. ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరికి ఎవరు మేము ఎవరికి ఉన్న తల్లిదండ్రులుగా మా అన్నలు కానీ మేము కానీ పిల్లలు తను హెచ్చరిస్తూనే ఉండేది, ఎక్కడ పోయినావు, ఏం చేస్తున్నావు, ఏం తింటున్నావు, ఎట్లున్నావు, ఎక్కడ పోయినావు అని. అందరి క్షేమం కోరింది. మా వదిన వచ్చి మా అన్న వచ్చినప్పుడు, దేవుడు నీకింత ఆయుస్ ఇచ్చి బాగా చూసుకున్నాడంటే నన్నే కాదమ్మా, నా పిల్లల్ని పిల్లలు పిల్లలు కూడా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు కాపాడుతున్నాడు అని చెప్పింది. కోడలు కూడా ఒక తల్లిలాగా ఉంది, ఎక్కువ తక్కువ ఎవరిని చూడలేదు, అందరిని ఒకటే రీతిగా చూసేది. ఊర్లో కూడా అందరికి ఎంతగానో సహాయం చేసింది. తను పిల్లల కోసమే భూములు కొనుక్కోవాలా, ఆస్తులు కొనుక్కోవాలా, చాలా మంది అట్లా చేసుకున్నారు. కానీ మా అమ్మ మా నాన్న ఆ విషయంలో ఈ లోక సంబంధమైనది కాదు, వారు పరలోక సంబంధమైనది విత్తిపోయింటున్నారు. మేము మా కుటుంబము ఆ రీతిగా వారి మాదిరికరమైన జీవితంలో మేము ముందుకు కొనసాగినట్లు మా కొరకు అందరూ కూడా ప్రార్థించవలసిందిగా దేవుని పేరిట మనవి చేస్తుంటున్నాను. Praise the Lord.